హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను, రెడీ చేసి. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అన్నీ ముందుగా పెట్టేసుకున్నానండి. నేను వచ్చేసి కేజీ చికెన్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కాక మసాలా దినుసులు వేసుకుంటున్నానండి. మసాలా దినుసులు కొంచెం వేగాక ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్రై అయ్యాక ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా దీనిలో వేసుకుంటున్నానండి. ఈ విధంగా చికెన్ మొత్తాన్ని వేసుకుంటున్నానండి ఫ్రైలో. ఇలా చేస్తే గ్రేవీగా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చికెన్ మొత్తాన్ని వేసుకున్నాక చక్కగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చూసారా కదండి ఎలా మగ్గుతుందో. నేను వాటర్ ఏమీ పోయలేదండి, బట్ చికెన్లో ఉన్న వాటర్ అనేది అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నానండి. దీంట్లో టేస్ట్ తగినంత సాల్ట్, కారం కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్ అనేది ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉప్పు, కారము, పసుపు వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలుపుకోవాలి. స్పైసీగా ఉంటేనే చికెన్ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకొని మరోసారి ప్లేట్ పెట్టేసుకుందాం. చూసారు కదండి, ముక్కకి ఉప్పు కారం అనేది మంచిగా పట్టి సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ అండి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ పౌడర్ని వేసుకుంటున్నానండి. ధనియాల పౌడర్ అండ్ దాల్చిన చెక్క, లవంగాల పౌడర్ వేసాను. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఇలా అవుతుందండి మనకి కర్రీ వచ్చేసి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి.
చక్కగా కలుపుకొని ముక్కలకు పట్టేటట్టు ఉంచుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలానే కలిపేసి మనం ప్లేట్ పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ముక్కలకి మసాలా పౌడరు ఇవన్నీ కూడా మంచిగా పడతాయి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నానండి. నేను చికెన్లో మంచింకి కీరా, ఆనియన్, క్యారెట్ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. చికెన్లో ఇవి తింటుంటే సూపర్గా ఉంటుందండి. ఇవి తింటూ థమ్స్అప్ తాగుతూ అలాగా టేస్ట్ అనేది వేరే లెవెల్. చికెన్ అయితే మనకి ఈ విధంగా ప్రిపేర్ అయిపోయిందండి.